హాయ్ అండి, welcome to new life style nine D channel. చూస్తున్నారు కదా మరువం మొక్క ఇది. ఇవాళ వీడియోలో మనము మరువం మొక్కకి ఎలాంటి కేర్ తీసుకోవాలి, ఈ కేరింగ్లో భాగంగా మరువం మొక్కకి ముందుగా సాయిల్ మిక్సింగ్ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ కోకోపీట్ వేసుకున్నట్లయితే కనుక థర్టీ పర్సెంట్ మట్టి వేసుకోవాలి. అలాగే ఒక ట్వంటీ పర్సెంట్ ఇసుక కూడా కలుపుకోవాలండి. మనం ఏ కుండీలో అయితే మరువం మొక్కను పెంచాలనుకుంటున్నామో దానిలో ఇవన్నీ మిక్స్ చేసుకుని సాయిల్ అనేది ఫస్ట్ రెడీ చేసుకోవాలి. తర్వాత మనం నర్సరీ నుంచి తెచ్చిన మొక్కని ఆ సాయిల్లో నాటుకోవాలండి. అలా నాటుకున్నట్లయితే కనుక మొక్క అనేది చక్కగా బతుకుతుంది. అలాగే దీన్ని మనం ఎప్పుడు కూడా ఎండలో అయితే పెట్టకూడదు, సెమీ షేడ్లో పెట్టాలి. మన ఇంట్లో ఏమైనా పెద్ద పెద్ద మొక్కలు ఉన్నట్టయితే వాటి కింద పెట్టినా కూడా చక్కగా వస్తుంది. ఆ లైట్గా వచ్చే ఎండ సరి సరిపోతుంది అనమాట. అలాగే వాటరింగ్ కూడా ఎక్కువ చేయకూడదు ఈ మరువం మొక్కకి. మట్టి తడిగా ఉన్నట్టయితే సరిపోతుంది. ఎక్కువ వాటరింగ్ చేస్తే వేర్లు అనేవి త్వరగా కుళ్ళిపోతాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనం ఎప్పటికప్పుడు దీన్ని ప్రూనింగ్ చేస్తూ ఉండాలండి. ప్రూనింగ్ చేస్తున్నట్లయితే గుబురుగా చక్కగా పెరుగుతుంది. అలాగే మనము తులసి మొక్కకి ఎలాంటి నియమాలు పాటిస్తామో అలాంటి నియమాలు పాటిస్తూ దీన్ని పెంచుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకా మనకి సమ్మర్ అనేది స్టార్ట్ అయిపోతుంది కదా, దీన్ని చక్కగా పెద్ద పెద్ద మొక్కలు ఏదన్నా ఉంటే కనుక మీ గార్డెన్లో వాటి కింద పెట్టేసుకోండి. ఆ నీడకే చక్కగా పెరుగుతుంది. లేదనుకుంటే మాత్రం చక్కగా నీడలో పెట్టేసుకోండి. నీడలో పెట్టినా కూడా మరువం మొక్క అనేది మనకి ఎండాకాలము కొంచెం కొంచెం వాటరింగ్ చేసుకుంటూ ఉదయం సాయంత్రం దీన్ని బ్రతికించుకోవాలి. ఈ మరువం మొక్క చాలా ఔషధ గుణాలు కలిగినటువంటి పవిత్రమైన మొక్క అండి. మనకి చాలామంది మా ఇంట్లో బ్రతకటం లేదు అలా అంటూ ఉంటారు. దీన్ని ఎలా నాటుకోవాలో కూడా లాస్ట్లో వీడియో లాస్ట్లో చూపిస్తాను మీకు ఎలాగా మనం ఈ మొక్క పెట్టుకున్నట్టయితే కనుక మనకి చక్కగా ప్రాపగేట్ అవుతుంది అనేది ఈ వీడియో లాస్ట్లో చూడండి. తర్వాత ఇలాగ ఎండు కొమ్మలు అనేవి వస్తూ ఉంటాయి. మనం మరువాన్ని తక్కువగా కట్ చేస్తున్నట్లయితే కనుక ఇలా ఎండిపోయిన పుల్లల్లాగా కూడా వస్తుంటాయి, అవన్నీ తీసేసుకోవాలన్నమాట మనము. ఈ మరువం మొక్కకి మనము అప్పుడప్పుడు పసుపు వాటర్లో వేసేసి కలిపేసుకుని చిలకరించుకున్నట్లయితే కనుక ఎటువంటి చీడపీడలు రాకుండా ఉంటాయి. అలాగే దీనికి ఎండు కొమ్మలు ఉన్నాయి కదా, అవన్నీ ఎప్పటికప్పుడు కత్తిరించాలి. నేను ఈ వీడియో కోసం అనేసి కట్ చేయకుండా అలాగే ఉంచానండి. ఇవన్నీ తీసేసుకున్నట్లయితే కనుక మనం బుషీగా వస్తుంది మొక్క అనేది. మనం ఇవి చిన్న చిన్న ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుని మనము పూజ చేసే సమయంలో అష్టోత్తరాలకి కూడా ఉపయోగించుకోవచ్చు. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు కానివ్వండి, అలాగే లలితా సహస్రనామాలు కానివ్వండి, మనం ఏ ఎలాంటి పూజకైనా ఇవి ఉపయోగించుకోవచ్చు. దేవతా వృక్షాల్లో అంటూ ఉంటారు కదా, అలాంటి వాటిల్లో ఇది కూడా ఒక మొక్క అన్నమాట. ఇది చక్కగా మనము దేవుడికి మల్లెపూలు, కనకాంబరాలు మాలలు కట్టి వేస్తూ ఉంటాం కదా, అలాంటి వాటిలో కూడా ఇవి మధ్య మధ్యలో వేసుకొని కట్టుకొని దేవుళ్ళకు అలంకరించుకోవచ్చు. దీనికి చాలా మంచి సువాసన అనేది వస్తుంది. అలాగే మనం ఇంకా ఎక్కువగా ఉన్నట్లయితే గనక ఈ మొక్క ఆకులు టీలో కూడా వేసుకోవచ్చు. చాలా ఔషధ గుణాలు కలిగి ఉంటాయి కనుక. మిద్దె తోటల్లో ఈ రోజుల్లో చాలామంది మరువం మొక్కని విరివిగా పెంచుకుంటూ ఉన్నారండి. అలాగే దవనం అని కూడా ఉంటుంది. ఇది ఎంత మంచి సువాసన వస్తుందో అలాగే దవనం కూడా చాలా మంచి సువాసన వస్తుంది. మనకి ఈ మధ్యకాలంలో నర్సరీల్లో అక్కడక్కడ ఈ దవనం కూడా కనిపిస్తుంది అనమాట. మరువం మాత్రం ఎక్కువ మోతాదులోనే మనకి నర్సరీల్లో దొరుకుతుంది. చక్కగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి థర్మాకోల్ బాక్స్ అనమాట. దీనికి కింద ఆల్రెడీ హోల్స్ ఉన్నాయి, హోల్స్ ఉన్నాయన్నమాట. మనం ఏదో ఎలక్ట్రికల్ ఐటమ్స్ తెచ్చుకున్నప్పుడు ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా, అదనమాట. నేను ఇక్కడ కట్ చేసేసి మొక్కలన్నీ సాయిల్ అనేది ముందుగానే నేను మిక్స్ చేసి పెట్టాను. చూసారా మట్టి అనేది ఎలా గుల్లగా ఉందో. ఇలా గుల్లగా ఉన్నట్లయితే మనకి ఈజీగా మనము చిన్న చిన్న కటింగ్స్ పెట్టుకున్నా కూడా బ్రతికిపోతాయి అన్నమాట. చూసారా ఇలాగన్నీ కట్ చేసిన ముక్కలన్నీ కూడాను ఈ సాయిల్లో అక్కడక్కడ పెట్టేసుకున్నట్టయితే ఇది చాలా వెడల్పుగా ఉంది కదా, మనకి ఎక్కువ మోతాదులో మొక్కలు అనేవి వస్తాయి. అలాగే ఇది మనం ఈ చిన్న చిన్న మొక్కలన్నీ నాటిన తర్వాత లైట్గా వాటరింగ్ చేసుకుని సెమీ షేడ్లో పెట్టుకోవాలండి. సెమీ షేడ్లో పెట్టుకున్నట్టయితే త్వరగా మనకి ఈ పెట్టిన మొక్కలన్నీ కూడా బ్రతికేస్తాయి ఈ మరువం మొక్కలు. ఇంకా ఇవి ఎండాకాలం మనకి మల్లెపూలు వచ్చే సీజన్ కల్లా చక్కగా గుబురుగా వచ్చేస్తుంది. మనం మల్లెపూలలో వేసుకుని ఇవి కూడా మాలలాగా కట్టి ఉపయోగించుకోవచ్చు. చాలా మంచి సువాసన వస్తూ ఉంటుంది. ఇవి ఎండిపోయినా కూడా మనకి ఆకులు మంచి సుగంధభరితంగా ఉంటుంది. ఇవి మనము ముక్కలు కట్ చేసుకొని టీపాయ్ మీద అలాగా వాటర్లో వేసి పెట్టుకున్నట్లయితే కూడాను మనము ఎసెన్షియల్ ఆయిల్స్ ఎలా అయితే ఉంటాయో అంత మంచి సువాసన అనేది మనకి ఇంట్లో కూడా వస్తూ ఉంటుంది.
ఇలాగా మనము మరువము కటింగ్స్ అన్నీ సాయిల్లో పెట్టిన తర్వాత నీళ్ళు అనేది ఇలాగా లైట్గా చిలకరించుకోవాలి. ఎక్కువ పోసేస్తే కనుక ఇవి కుళ్ళిపోతాయి. తక్కువగా ఇలాగ వాటర్ వేసేసుకుని సెమీ షేడ్లో పెట్టుకున్నట్టయితే ఈ మనం పెట్టిన మొక్కలన్నీ బ్రతికిపోతాయి అన్నమాట. చూసారు కదా మరువం మొక్క ప్రాపగేటింగ్ అలాగే కేరింగ్ అనేది. వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. Thank you.